Siddipet జిల్లా కలెక్టర్ ఇన్ఛార్జ్ మంత్రి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా పదిహేడు లక్షల మొక్కలు నాటేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు డిఆర్డీఏ జయదేవ్ ఆర్య తెలిపారు. ఈ వర్షాకాలం ప్రభుత్వం నిర్వహించే వన మహోత్సవం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై నాటిన మొక్కను సంరక్షించేందుకు కంకణబద్దులు కావాలన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వెలికట్ట గ్రామ శివారులోని నేషనల్ హైవేకు ఇరువైపులా మొక్కలు నాటే ప్రక్రియ డిఆర్డీఏ జయదేవ్ ఆర్య ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా వన మహోత్సవంలో భాగంగా పదిహేడు లక్షల మొక్కలు నాటేందుకు అవసరమైన గుంతలు తీసేందుకు చర్యలు చేపట్టామన్నారు. జిల్లాలోని మూడు హైవేలకు ఇరువైపులా ఇరవై ఐదు వేల మొక్కలు నాటే ప్రక్రియ కార్యక్రమాన్ని ఇవాళ పరిశీలించినట్లు తెలిపారు. నాటిన ప్రతి మొక్కను అందరూ బాధ్యతాయుతంగా కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల M P D O Venkateswarlu, E G S A P O Pasha, panchayat కార్యదర్శి నరసింహులు, ఈజీఎస్ సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను Jayadev, district rural development officer, Siddipet. ఈరోజు ఈ నేషనల్ హై హైవేకి సంబంధించినటువంటి ఎవెన్యూ ప్లాంటేషన్ పరిశీలనలో భాగంగా మన వెలికట్ట గ్రామ పంచాయతీ పరిధిలో పర్యటించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు మేము హుస్నాబాద్, మెదక్ హుస్నాబాద్, వెలికట్ట టు మరి ముస్త ముస్త్యాల వరకు ప్లాంటేషన్ అనేటువంటిది రోడ్డుకి ఇరువైపులా కలి జిల్లా కలెక్టర్ గారి మరియు జి మంత్రిగా మంత్రి గారి ఆదేశం మేరకు తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఒక మూడు మొత్తం మూడు రోడ్లను కలుపుకొని ఇరవై ఐదు వేల ప్లాంటేషన్ చేయడానికి ప్రణాళికలు చేశాము. పనులు కూడా అన్ని ప్రగతిలో ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు వర్షాలు ఉన్నందున అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మన జిల్లాకు కేటాయించినటువంటి పదిహేడు లక్షల మొక్కలు పెట్టడం అనేటువంటిది ఏదైతే వనమహోత్సవంలో భాగంగా కేటాయించడం జరిగిందో, ఆ పిట్టింగ్ ప్లాంటింగ్ అంటే గుంతలు తవ్వడము, చెట్లు పెట్టడం అనేటువంటి ఆ కార్యక్రమం మొదలు పెడుతున్నారు. సో దీంట్లో భాగంగా ఇప్పటివరకు రమారమిగా ఐదు లక్షల పిట్టింగు యాజ్ వెల్ యాజ్ లక్ష ప్లాంటింగ్ చేశారు. సో ఈ మా ఈ మా ఈ మంత్ అంటే జూలై యాజ్ వెల్ మరియు ఆగస్ట్ మాసాంతం వరకు మొత్తం లక్ష్యాన్ని పూర్తి చేసుకోవాల్సిందిగా జిల్లా కలెక్టర్ గారు ఆదేశించారు.